Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
కర్కాటకం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీకు 6వ స్థానంలో కుజుడు, భాగ్యస్థానంలో శని, మరియు అదేవిధంగా 12వ స్థానంలో గురువు ఉంటూ 2లో కేతు ఉంటున్నాడు. ఈ యొక్క శని కుజులు పరస్పర భాగ్య షష్టమ స్థానాల్లో చూసుకుంటున్నప్పుడు మీకు కలిగేటువంటి ఫలితాలు ఏమిటి, ఏ విషయాల పట్ల మీరు జాగ్రత్త వహించాలి, ఏ దేవతారాధన చేసుకోవాలనేటువంటి అంశాలు చెప్తుంది. నేను ఎప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ 6వ స్థానం అంటే శత్రుస్థానము. సర్వసాధారణంగా 6లో కుజుడు ఉంటే శత్రునాశనము అంటే మీరు ఏదైనా శత్రువు పైన మీరు గనక ఒక కాంపిటేటివ్గా తీసుకున్నట్లయితే శత్రువు నిలబడలేడు మీ ముందుని. మరి శని యొక్క దృష్టి ఉంది కదండి అంటే దీని వలన ఏం జరుగుతుంది? మనం వద్దనుకున్న ఏదో గొడవ వస్తూ ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. మనం ఎంత కామ్గా వెళ్తున్నా, ట్రాఫిక్లో వెళ్తున్నా, ఎవడో వచ్చి ఇలా చేయి చూపిస్తాడు, ఏంటి ఎటు వెళ్తున్నావు అంటాడు. ఏమిట్రా ఎటు వెళ్తున్నా, మనం బాగానే ఉన్నాం కదా అనుకుంటాం. లేకపోతే ఎవడో ఫ్రెండ్ ఏదో అంటాడు, లేకపోతే ఆఫీస్లో ఏదో చిన్న విషయాన్ని ఇదవుతూ ఉంటుంది, లేకపోతే తండ్రి, ముఖ్యంగా తండ్రి గురువులు గురు సమానులతో, ఎందుకంటే 6 అంటే మేనమామలు బావలు బావమరుదులు ఇట్లా తీసుకుంటాము. 6వ స్థానంలో నిత్య జీవితం అనేది తీసుకుంటాము. 9వ స్థానంలో ఎప్పుడైతే శని భగవానుడు ఉన్నాడో తండ్రి గురు సమానులతో తెలియని ఘర్షణలు, బ్యాంకింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో, ట్రాన్సాక్షన్స్ విషయంలో ఇటువంటి ప్రభావం అనేటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే 12లో ఎప్పుడైతే గురువు ఉంటున్నాడో ఈ 12వ స్థానం అనేటువంటిది ఏదైతే ఉందో ఇది పర్టికులర్గా ఏంటి అంటే ఈ 12లో ఉండేటువంటి గురువు మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో ఏదైనా ఓవర్ ప్రెషర్ అంటే అప్పు తీసుకొచ్చి మరీ ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారా పెద్ద మొత్తంలో, లేకపోతే ఓడీస్ గవర్నమెంట్ ఇప్పుడు చూడండి మనం కొన్ని కొన్ని బ్యాంక్స్లో లోన్స్ తీసుకుంటుంటాం, అది ఓడీ రూపంలో తీసుకొని మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇటువంటివి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ 45 రోజులు చేయకండి. ఇక్కడ శనికుజుల యొక్క ప్రభావం 12th house మీద ట్రిగర్ చేస్తుంది. ఒక ప్లానెట్ కనుక ఒక దగ్గర మీకు ట్రిగర్ చేస్తున్నప్పుడు అది పాజిటివ్ చేస్తుందా నెగిటివ్ చేస్తుందా అని చూడాలి. ఇక్కడ నెగటివ్ ట్రిగర్ చేస్తుంది కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. Because of ఇక్కడ సెకండ్ హౌస్లో కేతు ఉన్నాడు, మీకు ధనస్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి మీకు ఫైనాన్షియల్గా చాలా బాగుండాలి అంటే కనుక మీరు ఓం గం గణాధిపతయే నమః మరియు ఓం స్కందాయ నమః అనే మంత్రం ఎక్కువగా చేస్తూ ఉండండి. గోవులకి క్యారెట్స్, బెల్లము తినిపిస్తూ ఉండండి. మరియు అదేవిధంగా కాస్త అష్టమ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి వాహనం మీద వెళ్ళేటప్పుడు కూడా స్లోగా వెళ్ళండి. కుజుడు మారుతున్నందుకు దేశకాల పరిస్థితుల్లో ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అని చెప్పి చూసుకున్నట్లయితే భారీ వర్షాలు, అసలు ఊహించనంత పెద్ద మొత్తంలో వర్షాలు పడడం, సముద్ర తీర ప్రాంతాల్లో ఉండేటువంటి వారు చాలా అప్రమత్తంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. కుజుడు ధనస్సులోకి వచ్చాడు అంటే అగ్నితత్వ రాశుల్లోకి వచ్చి అక్కడ మీనరాశిలో శని జలతత్వ రాశుల్లో ఉన్నందుకు వాయువుతో కూడినటువంటి వర్షాలు, కొంచెం ఫ్లైట్స్ ప్రయాణాలు చేసేటప్పుడు లేదా కొన్ని సరిహద్దుల దగ్గర చూడండి ఒక్కోసారి దొంగ దెబ్బ కొడుతూ ఉంటారు. కుజుడు పోలీసులకి లేకపోతే మిలిటరీ వాళ్ళకి, ఆర్మీ రిలేటెడ్ సంబంధించిన వాటికి కారకుడు కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి ప్రధానంగా మీరు అంటే ఈ పలానా ఒక్క రాశి అని కాదు, అన్ని రాశుల వారికి కూడా నేను చెప్పేది ఒకటే. మీకు రాశి తెలియదు, నక్షత్రం తెలియదు, ఏమీ తెలియదు, అలాంటి వారు మీరు చేసుకోవాల్సింది ఏంటంటే సింపుల్గా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఒకటి, ఫ్లైట్స్ మీద వెళ్ళేటువంటి వారు లేదా ఫ్లైట్స్ నడిపేటువంటి వారు, ఫ్లైట్ను ఆర్గనైజ్ చేసేటువంటి వారు, ఈ సంస్థలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా గాలి, వర్షము ఉండేటువంటి ప్రదేశాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. మరియు అదేవిధంగా ఈ అంటువ్యాధులు అంటూ ఉంటారు, వైరస్లు అంటూ ఉంటారు, లేకపోతే రకరకాల ఇవి వస్తూ ఉంటాయి. అంటే నీరుకి గాలికి సంబంధించినటువంటి కొన్ని అంటువ్యాధులు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటుంది కుజుడు ఎప్పుడైనా ఈ రకంగా ఉన్నప్పుడు. ఇది ఈ ఒక్క రోజుతో వెళ్ళిపోవట్లేదు, ఎందుకంటే శని ఆల్మోస్ట్ మీకు మీన రాశిలో ఉంటుంది. ఇది ఒక 1.5 year process ఇదంతా చెప్పాలంటే. అయితే ఎటువంటి ఉన్నా సరే భగవంతుడి యొక్క అనుగ్రహం కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో మనం బయటపడవచ్చు. దానికి ఏం చేయాలి అంటే గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము, క్యారెట్స్, బెల్లం కూడా 4 ఉండల్లా తినిపిస్తూ క్యారెట్స్, వీలైతే అరటికాయలు, ఈ 3 తినిపించండి. మరియు అదేవిధంగా చండీ పారాయణం కానీ చండీ హోమం కానీ ఎక్కడైనా జరుగుతుంటే వెళ్ళి చేసుకోండి, సరిపోతుంది. మరి ఈ గ్రహాలు ఏ గ్రహాల దగ్గర దీపారాధన చేసుకుంటే గ్రహ అనుగ్రహం కూడా ఉంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే శని, కుజ, రాహు, గురు ఈ 4 గ్రహాల దగ్గర దీపారాధన చేయండి అన్నమాట విని. మరియు ఈ గ్రహాల యొక్క ఇది ఇలా ఉంది అంటే I mean దీని ప్రభావం ఇలా ఉంది కదా, దీని నుంచి మనం ఇప్పుడు ఫ్లైట్ ఎక్కుదాం అనుకుంటున్నాము, ఫ్లైట్స్ వెళ్ళే విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి చెప్పి మనం చెప్పుకుంటూ ఉన్నాం చాలా రోజుల నుంచి కూడా. మరి దీనికి ఎట్లాగా ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇంటి నుంచి మీరు బయలుదేరే ముందు ఒక్కసారి మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. అదేవిధంగా 12 రాసుల వారికి 12 రకాలుగా కూడా చేసుకోవచ్చు. ఎలా అంటే మేషం వారు ఉన్నారు, గణపతిని, సూర్యుడిని లేదా నారాయణుని తలుచుకోవచ్చు. వృషభం వారు ఉన్నారు, ఓం నమో నారాయణాయ అనుకుని బయలుదేరండి. మిథునం వారు ఉన్నారు, శ్రీమాత్రే నమః, అమ్మ నువ్వు నన్ను రక్షిస్తావనే భావనతో బయలుదేరండి. కర్కాటకం వారు ఉన్నారు, ఓం స్కందాయ నమః అనుకుని బయలుదేరండి. కర్కాటక లగ్నమైనా పర్లేదు, కర్కాటక రాశి అయినా పర్లేదు. ఇక్కడ నేను చెప్పేది లగ్నమైనా రాశి అయినా సరే పనిచేస్తుంది. సింహం వారు ఉన్నారు, ఓం దత్తాత్రేయాయ నమః అనుకుని బయలుదేరండి. కన్యారాశి వారు ఉన్నారు, ఓం నమో వెంకటేశాయ. తుల ఓం దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః లేదా ఓం కాళికాదేవి అయి నమః. వృశ్చికం వారు ఓం కాలభైరవాయ నమః లేదా ఓం దత్తాత్రేయాయ నమః చేసుకోవచ్చు. ధనస్సు వారు ఓం లక్ష్మీ నరసింహస్వామి అయి నమః అనుకుని బయలుదేరండి ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు. అదేవిధంగా మకరం వారు అనుకోండి, చక్కగా మీరు ఓం శ్రీమాత్రే నమః లేదా ఓం లలితాంబికాదేవి అయి నమః అనుకోవచ్చు, లేదా ఓం లక్ష్మీదేవి అయి నమః అనుకున్నా సరిపోతుంది. అదేవిధంగా కుంభం వారు పర్టికులర్గా ఓం నమో నారాయణ లేదా ఓం వాసుదేవాయ నమః అనుకోండి. మీనం వారు ఓం రాజరాజేశ్వరీ దేవి నమః అనుకోండి. ఇలా మీరు ఇంట్లో మనస్ఫూర్తిగా నేను బయటికి వెళ్తున్నాను తల్లి, లేకపోతే తల్లి అయితే తల్లి, తండ్రి అయితే తండ్రి అని అనుకొని మీరు నేను సురక్షితంగా వెళ్ళి వచ్చే బాధ్యత నీది, నిన్ను పూర్తిగా నమ్ముకొని బయటికి వెళ్తున్నాను అనుకున్నట్లయితే ఇప్పుడు ఉండేటువంటి ప్లానటరీ పొజిషన్స్ ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే శని కుజులు పరస్పర వీక్షణ అంటారు దీన్ని. అంటే శని మీనరాశిలో ఉండి కుజుడి మీద దృష్టి ఉంది, కుజుడు ధనస్సు నుంచి మీనంలో ఉండే శనిని చూస్తున్నాడు. ఈ పరస్పర వీక్షణలు ఉన్నప్పుడు పర్టికులర్గా జన నష్టం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అది ఒక్కొక్కసారి బాంబు అనుకోండి, యాక్సిడెంట్స్ అనుకోండి, ఇట్లాంటివి ఉంటాయి. కాబట్టి అందరూ బాగుండాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క పరిహారం చెప్పడం జరిగింది. మరి కొంతమందికి ఎక్కడో విదేశాల్లో ఉంటారు, అక్కడ నవగ్రహాలు ఉండవు, కూర్చొని చక్కగా ధ్యానం చేసుకోండి, చండీ వినండి. ఎందుకంటే మనం ఎక్కడున్నా కూడా యూట్యూబ్లో చండీ పారాయణం కొడితే వస్తుంది. చండీ చేయించుకోలేమండి, నాకంత ఇది లేదు, స్తోమత లేదు అనుకునే చండీ పారాయణం వినండి చక్కగా, అన్ని విధాలా మీకు బాగుంటుంది. ఆ యొక్క లలితాంబిక అమ్మవారి అనుగ్రహం మీకు కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.